గోవర్ధనగిరిని గోటి మీదెత్తిన గోపాల బాలుడే ఈ బాలుడు. కాళింది మడుగున కాళీయుతలపైన కదలి ఆడినవాడే గోపాలుడు, గోపాలుడే చిన్ని గోపాలుడు. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. సంక్రాంతి పండుగని నిలబెట్టిన తర్వాత గుమ్మంలో రకరకాల ముగ్గుల్ని వేస్తూ ఉంటాం అనమాట అండి. ద్వారాల ముగ్గులని, ఇక గుమ్మడికాయ ముగ్గులని రకరకాలు వేస్తూ ఉంటాం కదా. ఈరోజు ప్రత్యేకించి జంట పాముల ముగ్గును వేస్తున్నానండి. ఈ జంటపాముల ముగ్గుని ఎంత పెద్దదైనా వేసుకోవచ్చు, చిన్నదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏడు స్టార్టింగ్ పెట్టి తర్వాత ఐదు ప్లస్లు, తర్వాత మూడు, తర్వాత ఒకటి ఇంతది పెట్టాను అనమాట అండి. లేదు అంటే మనం ఐదు పెట్టుకోవచ్చు, మూడు పెట్టుకోవచ్చు, లేదా ఇంకా పెద్దది కావాలంటే ఏడు కాకుండా తొమ్మిది, పదకొండు ఇలా కూడా పెంచుకుంటూ వెళ్ళొచ్చండి. ఎన్ని పెంచినా సరే రెండు పాములు పెనవేసుకున్నట్లు వస్తుందండి. ఇదిగోండి, ఒక పాము ఇలా వచ్చింది కదా, ఇంకొక పాము చూడండి, వీటిల్లో పెనవేసుకున్నట్లు వస్తుంది. చూడటానికి కొంచెం కన్ఫ్యూజ్గా అనిపిస్తుందండి, కానీ ఒక పాము వేసిన తర్వాత ఈ సెంటర్లో అన్నీ కలిపేసుకుంటూ వెళ్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట అండి. నాలుగు వెంపుల రెండు తలలు, రెండు తోకలు తోటి రెండు పాములు పెనవేసుకున్నట్లుగా వచ్చే జంట పాముల ముగ్గండి. మనలో చాలామందికి తెలిసే ఉంటుందండి, పాత తరం ముగ్గు అనమాట అండి ఇది. మన కృష్ణ ఎదురుగుండా కొంచెం చదును చేసి చక్కగా పేడ కళ్ళాపి చల్లి వెళ్ళిందనమాట వరం. ఆ కళ్ళాపి చల్లిన దాని మీద ముగ్గు వేస్తే చాలా బాగా వస్తుందండి. అలానే విడివిడిగా పాములు తెలియటం కోసం ఒక పాముకి పసుపు రంగు, మరొక పాముకి ఎరుపు రంగు వేస్తున్నానండి. ఇది మొన్న హైదరాబాద్లో తెచ్చుకున్న కలర్స్ అనమాట ఇవి. ఇంతలోకి మా ఇంటి దగ్గర మమ్మీ వచ్చి నేను ఆ కలర్స్ వేస్తాను అంటే అని చెప్పి తను కూడా వేస్తుంది. నిజానికి బేబీ కూడా వచ్చింది, పేరంటం ఉన్నది నేను వెళ్ళి వచ్చేస్తాను అని అంది. తను వచ్చేలోగా నేను ముగ్గు పెట్టడం అయిపోయింది, రంగులు వేసేయటం కూడా అయిపోయింది. ఫస్ట్ ముగ్గు వేసిన తర్వాత ఈ రంగులు కూడా వేసిన తర్వాత మళ్ళీ అవుటర్ లైన్ లాగా ఒక ముగ్గు కర్ర మళ్ళీ వేస్తామన్నమాట అండి. అప్పుడు బాగా ధాటిగా కనిపిస్తుంది ముగ్గు. అలానే ఈ అంచులు ఎమ్మటేమో నాలుగు లైన్ల గొట్టంతో అట్లా ఉత్తినే అంచులు లాగేసేసాను అనమాట. మా ఇళ్ళ దగ్గర ఎవరన్నా పెద్ద ముగ్గు వేస్తున్నారనుకోండి వాకిట్లో, మేమందరం కూడా వెళ్ళి తలో చెయ్యి వేస్తామన్నమాట. అందరికీ సరదా, ఆ ముగ్గేదో మా ఇంట్లోనే మా గుమ్మంలోనే పెద్ద ముగ్గు ఉండాలి అట్లా ఏమి ఉండదండి. ఎవరు ముగ్గేస్తున్నా సరే మేము వెళ్ళి వేస్తాం. అట్లా నేను ముగ్గేస్తుంటే వీళ్ళు కూడా వచ్చారు కదండి, అలా అనమాట అండి. ఏమండి, మన ఫ్యామిలీలో వాళ్ళకి ఈ జంటపాముల ముగ్గు తెలుసా అండి? మీరు ఎప్పుడన్నా వేశారా? మీకు తెలిస్తే కనుక తప్పకుండా చెప్పండి. కాళింది మడుగున కాళీయుతలపైన కదలి ఆడినవాడే గోపాలుడు.
ఈరోజు సంకటహర చతుర్థి పూజ చేసుకుంటున్నాను, అందువల్ల పెద్ద ముగ్గుగా రాత్రే వేసేసుకున్నాను అనమాట అండి. ఇక ఉదయమే లేచి గబగబా పూజకు కావాల్సినవి అన్నీ సిద్ధం చేసేసుకుంటున్నాను. ముందు స్నానం చేసేసిన తర్వాత ఫస్ట్ రైస్ పెట్టుకుంటున్నానండి. ఈరోజు కొద్దిగా పులిహోర కలుపుదామని అనుకుంటున్నాను అనమాట. పులిహోర పులుసు నా దగ్గర రెడీగా ఉంటుందండి. పులిహోర పిండి అంటాం కదా, అది రెడీగా ఉంటుంది. ఈ Agaro rice cooker మీకు తెలుసు కదండి, నేను ఇది యూస్ చేస్తాను. చిన్నదండి, చాలా బాగుంటుంది. నాకు వేరే బ్రాండ్ది వాడేదాన్ని అనమాట రైస్ కుక్కరు చిన్నది, కానీ దానికి దీనికి చాలా తేడా ఉంటుందండి. Agaro rice కుక్కర్లో మనకి ఏదో గ్యాస్ పొయ్యి మీద సిమ్ములో వండితే ఎలా, హైలో వండితే ఎలా ఆ రైస్ ఎట్లా ఉంటుందో, అట్లాగే ఈ రైస్ కుక్కర్లో కూడా Agaro rice కుక్కర్లో మనం అలా కూడా పెట్టుకోవచ్చు. అంటే లో ఒకటి, ఫాస్ట్ ఒకటి, రెండు ఉంటాయి. అలానే టైమర్ ఉంటుంది. అట్లానే మనం సిరిధాన్యాలు ఇటువంటివి వండామనుకోండి, మామూలు రైస్ లాగా వండటానికి అవి వీలవ్వవు, ఉడకవు ఓ పట్టాన. ప్రత్యేకించి అటువంటి సిరిధాన్యాలు అవి వండటానికి కూడా మనకి ప్రత్యేకించి ఆప్షన్ ఉంటుంది. వైట్ రైస్ అని, బ్రౌన్ రైస్ అని దేనికది స్విచ్ ఉంటుంది. అలానే white rice, brown rice, low carbs అని, తర్వాత షార్ట్ గ్రెయిన్స్, పోరిడ్జి, తర్వాత స్టీమ్ రైసు, ఇట్లా ఏది వండాలన్నా సరే మనకి ఇట్లాగా స్విచ్లు ఉన్నాయి చూసారా అండి. అలానే దీనిలో ముఖ్యంగా టైమర్ని మనం సెట్ చేసుకోవచ్చండి. ఇక వామ్లో పెట్టుకుంటే ఎప్పటికీ వేడిగానే ఉంటుంది. పైగా మామూలు వేరే కంపెనీ రైస్ కుక్కర్లో నేను వాడతాను అన్నాను కదా, దానికైతే అడుగున జల్లెడ లాంటిది వెయ్యాలి కంపల్సరీ, లేకపోతే అడుగు అంటేస్తుంది. దీనికి ఆ ప్రాబ్లమే ఉండదండి. అలానే ఈ రైస్ కుక్కర్తో పాటు స్టీమ్ చేసుకోవటానికి అంటే ఉడికించుకోవటానికి ఇలాంటి ఇంకో ఎక్స్ట్రా గిన్నె కూడా ఇస్తారనమాట అండి. దీనిలో మనం ఎగ్స్ లాంటివి, వెజిటబుల్స్ ఏదైనా ఉడికించేవి ఏవైనా సరే స్టీమ్ చేసేసుకోవచ్చండి. ముఖ్యంగా దీని లుక్, స్ట్రాంగ్ బాడీ చాలా బాగుంటుందండి. నార్మల్ ఇంత స్ట్రాంగ్గా ఉండవండి, అసలు గిన్నె పెడితే టప్ప టప్ప ఏదో డ్యాన్స్ ఆడుతున్నట్టు ఉంటుంది అనమాట. అట్లానే నార్మల్ అనుకోండి కొంచెం పల్చగా ఉండటంతో చొట్టలు పడిపోవటం అటువంటివి ఉంటాయి. కానీ ఈ రైస్ కుక్కర్ మాత్రం ఎలా ఉందో అసలు మనకి చూస్తేనే అర్థమైపోతుందండి. చాలా స్ట్రాంగ్గా ఉంది, బాగా వర్క్ చేస్తుంది. అలానే రేటు విషయంలో కూడా మిగతా వాటికన్నా కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. స్ట్రాంగ్ బాడీతో, రీజనబుల్ రేటుతో, పెర్ఫార్మెన్స్ మంచిగా ఉండి ఇంకా ఎక్స్ట్రా పెర్ఫార్మెన్స్కి కూడా ఆప్షన్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా మనం దీన్ని ఎంచుకోవచ్చండి. డిస్క్రిప్షన్లో ఈ రైస్ కుక్కర్ వివరాలన్నీ ఇస్తున్నాను, కావాల్సిన వాళ్ళు హ్యాపీగా తెప్పించుకోండి. నేను బయట గొబ్బి పూజ కోసం అన్నీ ఏర్పాటు చేసుకొచ్చేలోగా రైస్ ఉడికిపోయిందండి. చక్కగా పులిహోర కలుపుకోవటానికని కొంచెం గిన్నెలోకి తీసేసుకుని పులిహోర కలిపేసేస్తున్నాను అనమాట. ఈరోజు నేను కొత్త చీర కట్టుకున్నానండి. చీరాల నుంచి శతమానం సిల్క్స్లో తీసుకున్నాను. నేను చెప్పాను కదండి డైలీ యూస్ కోసం అని. ఈ శారీ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి, అంతే. చాలా బాగున్నదండి. అదే వేవర్స్కి హెల్పింగ్గా ఉండటం కోసం నేను ఫిఫ్టీ పర్సెంట్లో పెట్టారన్నారు కదా, అందులో తీసుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చిందండి.
ఇంతలోకి హరిదాస్ గారు వస్తున్న చప్పుడు వినిపించింది అనమాట అండి. ఇక బయటికి వెళ్ళాను అనమాట. ఈ నెల రోజులు హరిదాస్ గారు వస్తున్నారండి. ఇక గొబ్బి పూజ చేసుకోవటానికి వచ్చాను అనమాట అండి. మన కన్నయ్యకేమో ఒక మంచి చామంతి పూల దండని వేశానండి. ముందు కృష్ణయ్య దగ్గర దీపం పెట్టేసేసి కృష్ణయ్యకి పాలు పెట్టి ఆ తర్వాత గొబ్బిళ్ళు పెట్టి పూజ చేస్తాను అనమాట అండి. అన్నీ ఇక్కడ ముగ్గు దగ్గరే సిద్ధం చేసుకుని ఉంచుకుంటానండి. ఇంకా అక్కడ కూర్చుని ఈరోజు కొంచెం ఎక్కువ గొబ్బిళ్ళు చేశాను అనమాట అండి. అంటే పెద్ద ముగ్గు వేశాం కదా, అందుకని ఎక్కువ గొబ్బిళ్ళు కూడా చేశాను. ఒక ముక్కాలు పీట వేసుకుని కూర్చున్నాను అనమాట. అంటే ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకోసం అనమాట అండి. ఈ బంతి పువ్వులు గొబ్బిళ్ళకి అలంకరించి ముగ్గులు అన్నీ కూడా వాటిల్ని ప్లేస్ చేశానండి. ప్రతిరోజు గొబ్బి పూజ చేసుకుంటూ రకరకాల గొబ్బి పాటల్ని పాడుకుంటూ ఉన్నాను కదండి. ఈరోజు కృష్ణ తారంగం అంటే కృష్ణ లీలల మీద చిన్నపిల్లలు పాడుకునే పాట ఉంటుందన్నమాట అండి. చాలా ఈజీగా కూడా ఉంటుంది. గోపాలుడే చిన్ని గోపాలుడు, గోపాలుడే చిన్ని గోపాలుడు, వెన్న మీగడలన్నీ దొంగలా జుర్రేసి చేత చిక్కని వాడే గోపాలుడు, తాడుతో రోలునే తన్నుకుంటూ తెచ్చి మోకుల్ని గూల్చెనే గోపాలుడు, మన్ను నోట కరిచి మిన్నునే చూపించి మిన్నకున్నాడమ్మ గోపాలుడు, గోపాలుడే చిన్ని గోపాలుడు, గోపాలుడే చిన్ని గోపాలుడు, గోవర్ధనగిరిని గోటి మీదెత్తిన గోపాల బాలుడే ఈ బాలుడు, కాళింది మడుగున కాళీయు తలపైన కదలి ఆడినవాడే గోపాలుడు, భామలందరూ కూడి స్నానాలు ఆడంగా చీరలెత్తుకుపోయే గోపాలుడు, గోపాలుడే చిన్ని గోపాలుడు, గోపాలుడే చిన్ని గోపాలుడు, వేణువుని ఊదంగా గోవుల్ని కాయంగా భామలందరూ కూడే గోపాలుడు, చిత్రాలనే చేసి చిరునవ్వుతో చూచి తారంగమాడనే గోపాలుడు, తారంగమాడనే గోపాలుడు, తారంగమాడే గోపాలుడు. రకరకాల పాత గొబ్బి పాటల్ని పాడుకుంటూ గొబ్బి పూజ చేసుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇది చిన్నపిల్లలే చెయ్యాలని ఏమీ లేదండి. సౌభాగ్యం కోసం ప్రతి ఒక్క స్త్రీ కూడా చక్కగా గొబ్బి పూజ చేసుకోవచ్చండి. ప్రత్యేకించి ఈ ధనుర్మాసంలో నెల రోజులు మేము గొబ్బిళ్ళు పెట్టడం మాకు పుట్టింటి నుంచి వచ్చిన అలవాటు అనమాట అండి. అదే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఏమండి, నా పూజ అంతా పూర్తి చేసుకుని ఇట్లా జస్ట్ యువతలకు వస్తానండి అంతే. పిల్లొచ్చి కృష్ణయ్య దగ్గర పాలు శుభ్రంగా తాగేస్తుంది. మా వారైతే అంటున్నారు, అది బక్కగా ఉండేది పిల్లి, ఇంతంత లావు చేసేసావు ఆ పిల్లుల్ని అని అంటున్నారండి. రెండు పిల్లులండి, ఒకటి వైట్ది, ఒకటేమో ఇది. సరే ఇది పాలన్నీ తాగేసింది కదా అని చెప్పి మళ్ళీ గిన్నెతోటి తెచ్చి పాలు పెట్టానండి.
ఒక తోక ఇటు, ఒక తోక అటు ఉంది. అలానే ఒక తల ఆ పైన ఉంది, ఒక తల ఈ పైన ఉండి
ఇంతకీ నేను వేసిన జంటపాముల ముగ్గు ఎలా ఉందో మిమ్మల్ని అడగటం మర్చిపోయానండి. బాగుందా అండి? మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. అలానే ఈరోజు సంకటహర చతుర్థి పూజ చేసుకుంటున్నాను కదా, మన గార్డెన్లోనే గరిక ఉంటుంది కదా, నాలుగు గరిక రబ్బల్ని కూడా తుంపుకుని ఇక పూజ కోసం అని పూజ గదిలోకి వెళ్ళాను అనమాట అండి. ప్రతి నెల వచ్చే సంకటహర చతుర్థి పూజని తప్పనిసరిగా చేసుకుంటానండి. అంటే గణపతిని ప్రత్యేకించి ఆ రోజున పూజించడం అంతే అండి. ఒకవేళ ఏదన్నా మనసులో సంకల్పించుకుంటే మాత్రం ఆ రోజున స్వామివారికి ముడుపు కడతాం కదండి, ఆ ముడుపునే మనం మన కోరిక తీరేంత వరకు జాగ్రత్తగా దాచి ఉంచాలన్నమాట అండి. ఇంతకుముందు వినాయకుడికి ముడుపు ఎలా కట్టాలి అన్నది కూడా నేను వీడియోగా పెట్టాను. మరి ఏం లేదండి, ఓ జాకెట్ ముక్కో లేదా చిన్న టవలో ఏదన్నా తీసుకుని కాటన్ది తీసుకోవాలన్నమాట. దానిలో ఒక డబ్బా మీద గుప్పెడు బియ్యం వేసి తడి ఏమీ లేని ఎండు ఏమన్నా వేయచ్చు, ఒక్కలు కానీ నాణేలు కానీ వేస్తామండి అంతే. అందులో ఇక ఎటువంటి పసుపు కుంకుమ తమలపాకు ఇటువంటిది ఏమీ వేయకూడదు అనమాట. దాన్ని మూట కట్టి స్వామి దగ్గర పెట్టి పూజ చేసుకుని మన మనసులో కోరికని సంకల్పించుకుని మన కోరిక తీరిన తర్వాత ఆ ముడుపు కట్టిన బియ్యాన్ని మనం ఏదన్నా ప్రసాదంగా వండి అందరికీ పంచిపెట్టాలన్నమాట అండి. మనకి వీలవ్వలేదనుకోండి దేవాలయంలోనైనా ఇచ్చేయచ్చు, ఏ బ్రాహ్మలకన్నా ఇచ్చి దక్షిణ ఇవ్వచ్చు అనమాట అండి. ఇది సంకటహర చతుర్థి ముడుపు కట్టడం అని అంటారు. ఏదన్నా మనసులో మనకి బలీయమైన కోరిక ఉంటే స్వామికి అప్పచెప్తే ఆ పని ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా గణపతి ఆ పని పూర్తయ్యేలా చూస్తాడు అనేది మన నమ్మకం అనమాట అండి. అట్లానే నేను చాలా నమ్ముతాను. మనకి ఫ్యామిలీలో చాలామంది ముడుపు కట్టి మాకు ఈ పని అయిందమ్మా అని కూడా చాలామంది కామెంట్స్ పెడతా ఉంటారండి. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అలానే ఈరోజు గణపతికి నాలుగు గరుకు రబ్బలు సమర్పించి పూజ చేసుకున్నానండి. హారతి ఇచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళానని అనుకుంటున్నారా? మన గజలక్ష్మీదేవి అండి, మహాలక్ష్మీదేవి హాల్లో ఉంటుంది కదా పెద్ద తంజావూరు ఫోటో, ఆవిడ దగ్గరికి వెళ్ళొచ్చాను అనమాట అండి. అమ్మకి కూడా హారతి ఇచ్చిన తర్వాత హారతిని కళ్ళకద్దుకుని నా పూజని పూర్తి చేసుకున్నానండి. మా వారు నేను కార్న్ ఫ్లేక్స్ను ఈ డ్రై ఫ్రూట్ పౌడరు అవి వేసుకుని మార్నింగే తింటామన్నమాట అండి. అవి తింటూ కూర్చున్నాను. మా వారు తిరుపతి వెళ్ళొచ్చారండి. అంకుల్ గారు కనపడట్లేదు ఏంటి అని అడుగుతున్నారు కదా, తిరుపతి వెళ్ళొచ్చారు ఆయన, అందుకనే గుండు చేయించుకున్నారండి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరితోనూ కలిపి వెళ్ళారన్నమాట. ఏమంటే మేము ఇలా కూర్చుని ఆ పాలేయో తాగుతున్నామా, ఇదిగోండి మార్నింగ్ మార్నింగే మహాలక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టింది. ఇంతలోకి దేవుడు వస్తున్నట్లుగా బాజాలు వినిపిస్తున్నాయండి. స్వామివారు గ్రామ సేవకు వస్తారు కదా, ఇక పళ్ళెం సిద్ధంగా ఉంచుకుంటాం అనమాట అండి. ఆ పళ్ళెం తీసుకుని గబగబా బయలుదేరుతాం. ఎందుకంటే మా ఇల్లు లోపలికి ఉంటుందండి. మేము ఇక్కడి నుంచి రోడ్డు మీదకి వెళ్ళేసరికి స్వామి దాటి వెళ్ళిపోతారేమోనని చెప్పి అందరం కూడా గబగబా స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్తాం అనమాట.
ఈరోజు చాలా ఆనందంగా స్వామిని పూజించుకున్నాను, దర్శించుకున్నానండి. ఏమండి, మనసు ప్రశాంతంగా ఉంటే ప్రతిరోజు పండుగలానే అనిపిస్తుందండి. ప్రతిరోజు మనం చేసేవి ఇవే పనులండి. కానీ మనం ఎంత ప్రశాంతంగా ఉంటే ఆ రోజు అంత బాగుంటుందన్నమాట. వీలైనంత మటుకు నెగిటివ్ ఆలోచనలు కానీ, వేరే వాళ్ళ విషయాలు కానీ, చెడు విషయాలు ఎటువంటివి కూడా మనసులోకి మైండ్లోకి రానివ్వకుండా జాగ్రత్త పడితే ఆ రోజంతా కూడా చాలా శుభంగా నడుస్తుందండి. మర్చిపోయానండి, కడియాలు బాగున్నాయని నిన్నందరూ చాలామంది కామెంట్స్ పెట్టారు. మీ అందరికీ చాలా చాలా thanks అండి. నిజానికి కడియాలు టైట్గా ఉన్నాయి, బాగాలేదని అనుకున్నా, కానీ మీ కామెంట్స్ చదివిన తర్వాత అవునా నిజంగా ఇంత బాగున్నాయా అని చెప్పి ఇక పెట్టుకుని తిరుగుతున్నాను అనమాట అండి. కొద్దిగా టైట్గా ఉన్నాయి, కానీ టైట్గానే ఉండాలి అన్నారు కదండి, కొన్నాళ్ళు పెట్టుకుంటానండి. ఈరోజైతే అన్ని మెట్టెలు, పట్టీలు, కడియాలు అన్నీ పెట్టుకున్నాను. నిజంగా అండి చాలా సంతోషంగా అనిపించిందండి. సాధారణంగా మనం బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడన్నా తయారవుతాము, కానీ ఇంట్లో మనం మంచిగా మన మనసుకి నచ్చినట్లు తయారైతే కలిగే ఆనందమే వేరండి. ఇంతలోకి మన ఇంటికి వచ్చే బుజ్జి బాబు వచ్చాడండి. ప్రసాదం పెడతాను రా అని లోపలికి తీసుకొస్తే వాడు నన్ను ఏం అడుగుతున్నాడో చూడండి.
అంటే దేవుడికి ఫ్యాన్ వేసారా? ఫ్యాన్ వేయలేదా దేవుడికి?
దేవుడికి మరి ఉక్కబోస్తుంది కదా, అందుకని ఫ్యాన్ వేసాను.
అవునా? ఫ్యాన్ వేసి ఉందా? పడిసావా?
దండం పెట్టుకో, మరి దండం పెట్టుకో జేజికి.
చాలా దేవుడికి
అందుకనే కట్టేశా, చలేస్తుందని ఫ్యాన్ కట్టేశాను.
అవునా?
పసిపిల్లలు పరమాత్ముడితో సమానం అని ఎందుకంటారో నాకు ప్రత్యక్షంగా అర్థమవుతుందండి. వాడి కల్లా కపటం తెలియని మాటలకి నాకు ఎంత సంతోషంగా అనిపిస్తుందోనండి. ఈవేళ రెండుసార్లు పాలు పెడితే రెండుసార్లు పిల్లి తాగేసిందండి. సరే వీడి కోసం నేను చెప్పి కొంచెం పాలు మళ్ళీ వేడి చేసి తెస్తే వాడు ససేమిరా తాగనంటున్నాడు. వాడికి ఎవరోనంటే వాడికి కోకా కోలా బాటిల్ ఇచ్చారనమాట అండి. ఆ కోకో కోలానే తాగుతాను అని ఇక ఏడుపు ముఖం పెట్టాడనమాట. వద్దులేరా బాబు, ఆ కోకో కోలానే తాగు అని అన్నాను. కానీ వాడు అది తాగుతూ ఎన్ని కబుర్లు చెప్తున్నాడో మీరే వినండి. అదేంటది నువ్వు తాగేది?
కోకా కోలా
అది తాగితే ఏమొస్తుంది?
అల్మొత్తదే.
అవునా? అది తాగేస్తే బలం వచ్చేస్తుందా?
ఎస్స కోకో తాగి అప్పుడు జ్యూస్ తాగి అప్పుడేమో బలం వస్తుంది.
ఉమ్. అవునా? ఎక్సర్సైజ్ కూడా చెయ్యాలా? నువ్వు పెద్ద అయిన తర్వాత ఎవరు అవుతావు?
పోలీసు ఏవో బట్టలు వేసుకొని పోలీస్ తిరిగి
ఉమ్. పోలీస్ బట్టలు వేసుకుంటావా? అయ్య బాబోయ్, మరి బాగా చదువుకోవాలి.
బాగా చదువుకుంటే రాదు.
ఆ?
కూలింగ్ తాగితే కూలింగ్ జ్యూస్ తాగితే అప్పుడు వస్తుంది.
<laughs> ఏ నెమ్మది నెమ్మది నెమ్మదిగా తాగు మరి.
నిజానికి ఈరోజు సంకటహర చతుర్థి పూజ మాకు తెలిసిన వారి కోసం చేశాను అనమాట అండి. వారి ఫ్యామిలీ మొత్తం కూడా చాలా ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉన్నారనమాట అండి. వారిని ఆ ఇబ్బంది నుంచి, ఆ ప్రాబ్లం నుంచి గట్టున వేయమని వినాయకుడిని ప్రార్థిస్తూ ఈరోజు పూజ చేశాను అనమాట అండి. ఏదన్నా మనం కోరుకుని పూజ చేసినప్పుడు మనకి చాలా ఆనందంగా పాజిటివ్ వైబ్స్ కలిగినాయి అనుకోండి, మనం కోరిన కోరిక నెరవేరుతుంది అని అనుకుంటానండి నేను. ఈ చిన్ని బుజ్జాయి రాకతో, వాడి ముద్దు మాటలతో నాకు ఒక చక్కని పాజిటివ్ ఎనర్జీని తెచ్చినట్లు అనిపించిందండి. అలానే నేను ఎవరి కోసమైతే చేశానో పూజ, వారి కుటుంబం కూడా ఆ ఇబ్బందుల నుంచి గట్టున పడతారు అని నాకు నమ్మకం ఏర్పడిందండి. ఈరోజు చాలా సంతోషంగా గడిచిందని చెప్పాలండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.